నమస్తే. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ఒక విశేష స్థానం ఉంది. ఈ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. ఈ జంధ్యాల పౌర్ణమి రోజున కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాత యజ్ఞోపవీతాన్ని తీసేస్తుంటారు. దీనినే ఉపాకర్మ అని కూడా అంటారు. సనాతన సాంప్రదాయంలో ఇది ఒక ప్రముఖమైన వైదిక సంస్కారం. మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. శ్రావణ పౌర్ణమి రోజు యజ్ఞోపవీతాన్ని ఎందుకు ధరిస్తారంటే, ఈ శ్రావణ మాసం వేదాధ్యయనం చేయటానికి ఎంతో పవిత్రమైన మాసం. ఈ శ్రావణ పౌర్ణమికి పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. తద్వారా ఆధ్యాత్మికంగా, శారీరకంగా పునరుత్తేజం పొంది ధార్మికమైన జీవనానికి తోడ్పడుతుంది. పాత యజ్ఞోపవీతం విసర్జించడం ద్వారా గత సంవత్సరం తెలిసో తెలియకో చేసిన తప్పులన్నీ తొలగిపోయి శుభాన్ని కలుగజేస్తాయని ప్రగాఢ నమ్మకం. ఈ యజ్ఞోపవీతం ప్రాముఖ్యత ఏంటో కొంచెం తెలుసుకుందాం. యజ్ఞోపవీతం అనేది కేవలం ఒక దారం మాత్రమే కాదు, ఇది పవిత్రతకు, దైవత్వానికి, జ్ఞానానికి ప్రతీక. యజ్ఞం అంటే యాగం, ఉపవీతం అంటే దారం. యజ్ఞోపవీతం అంటే యాగకర్మల ద్వారా పవిత్రమైన దారం అనే అర్థం. దీనినే బ్రహ్మసూత్రం అని కూడా అంటారు. యజ్ఞోపవీత ధారణ వల్ల యజ్ఞం ఆచరించిన ఫలం లభిస్తుంది, ఇంకా జ్ఞానాభివృద్ధి కలుగుతోందని వేదాలు చెబుతున్నాయి. యజ్ఞోపవీతంలోని మూడు పోగులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీకలు. అవి సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులను సూచిస్తుంది. ఉపనయనం ద్వారా యజ్ఞోపవీత ధారణ చేసిన వారిని ద్విజులు అంటారు. అంటే రెండు జన్మలు కలవారని అర్థం. తల్లి గర్భం నుండి జన్మించడం మొదటిది కాగా, ఉపనయనం ద్వారా గురువు నుండి జ్ఞానాన్ని పొందడం రెండవ జన్మగా భావిస్తారు. శారీరక మానసిక శుచిత్వానికి యజ్ఞోపవీతం ఒక గుర్తు. యజ్ఞోపవీత ధారణ ఎలా చేయాలో తెలుసుకుందాం. యజ్ఞోపవీత ధారణ చేసే ముందు కొన్ని నియమాలు పాటించాలి. ధారణ చేసే వ్యక్తి స్నానం చేసి పరిశుభ్రంగా ఉండాలి. పవిత్రమైన స్థలంలో కూర్చోవాలి. ముందుగా ఆచమనం చేయాలి. కుడి చేతిని గోకర్ణాకృతిలో పెట్టుకొని మూడుసార్లు ఆచమనం చేయాలి. మూడుసార్లు కేశవనామాలు చెప్పుకుంటూ ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ నమః అని మూడు సార్లు నీళ్లు తీసుకోవాలి. తర్వాత ఇతర నామాలను స్మరిస్తూ ఆచమనం చేయాలి. పూర్వోక్త ఏవం గుణ విశిష్టేన విశిష్టాయాం శుభతిథౌ మమ నిత్య నైమిత్తిక కర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని సంకల్పం చెప్పుకోవాలి. కొత్త యజ్ఞోపవీతాన్ని తీసుకొని ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః అని మూడుసార్లు చెప్పుకొని మూడుసార్లు నూతన యజ్ఞోపవీతాన్ని ధరించాలి. సాధారణంగా బ్రహ్మచారులు ఒక యజ్ఞోపవీతాన్ని, గృహస్థులు రెండు యజ్ఞోపవీతాలను ధరించాలి. వివాహం కాని వారికి మూడు పోగుల జంధ్యాన్ని, వివాహం అయిన వారికి తొమ్మిది పోగుల జంధ్యాన్ని ధరింపచేస్తారు. యజ్ఞోపవీతం ధరించిన తర్వాత పదహారు సార్లు గాయత్రి మంత్రాన్ని జపించాలి. గాయత్రి మంత్రాన్ని జపించిన తరువాత గాయత్రి దేవతార్పణమస్తు అని నీటిని వదలాలి. నూతన యజ్ఞోపవీతాన్ని ధరించి సంధ్యావందనం చేసిన తరువాత జీర్ణమైన పాత యజ్ఞోపవీతాన్ని యజ్ఞోపవీతం యది జీర్ణవంతం వేదాంత వేద్యం పరబ్రహ్మమూర్తిం ఆయుష్యమాగ్రం ప్రతిముంచ శుభ్రం జీర్ణోపవీతం విసృజామి తేజః అని చెప్పుకుంటూ పైనుండి కిందకి తీస్తూ పాదాలకు తగలకుండా తీసివేయాలి. దానిని జాగ్రత్తగా నీటిలో నిమజ్జనం చేయాలి. శ్రావణ పౌర్ణమి రోజే కాకుండా యజ్ఞోపవీతం జీర్ణమైతే శవస్పర్శ చేసినప్పుడు, శ్మశానం దర్శించినప్పుడు, అశుద్ధమైన పదార్థాలు తగిలినప్పుడు, క్షవరకర్మ చేయించుకున్నప్పుడు, ఋతుస్రావంలో ఉన్న స్త్రీలను లేదా అశౌచంలో ఉన్న వారిని తాకినప్పుడు ఈ యజ్ఞోపవీతాన్ని తప్పకుండా మార్చుకోవాలి. శ్రావణ పౌర్ణమి నాడు యజ్ఞోపవీత ధారణం కేవలం ఆచారం మాత్రమే కాదు, అది మన సంస్కృతి, ఆధ్యాత్మికతకు ప్రతీక. శ్రావణ పౌర్ణమి రోజున ఈ పవిత్ర కర్మను ఆచరించి గాయత్రీదేవిని పూజించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి.